Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ నిమ్మకాయ పులిహార. ఈ నిమ్మకాయ పులిహార లంచ్ బాక్సులోకి చాలా ఈజీగా తయారు చేసి పెట్టచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది నవరాత్రులప్పుడు ఒక ప్రసాదం కింద కూడా పెట్టచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ నిమ్మకాయ పులిహోరకి పచ్చిమిర్చి ఒక 7-8 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చి పెట్టుకోవాలి. అట్లాగే ఎండుమిరపకాయలు మనం తినేదాన్ని బట్టి పెట్టుకోవాలి. ఒక 3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొన్ని పల్లీలు, 2 నిమ్మకాయలు కట్ చేసి దాన్ని రసం తీసుకొని దీంట్లోనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. ముందుగానే సాల్ట్ నిమ్మకాయల్లో కరిగిపోతుందని ఇలా పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు మనం అన్నం కూడా వండుకొని దీన్ని చల్లార్చి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని మనం పులిహార తాలింపు కోసం ఆయిల్ వేసుకుందాం. పులిహారలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. శనగ నూనె అయితే ఇంకా బాగుంటుంది. ఫస్ట్ పల్లీలు వేయించుకుందాం. ఇప్పుడు పల్లీలన్నీ కొంచెం గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి, మరి మార్చుకోకూడదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా ఒక 2 స్పూన్లు వేసుకుందాం. ఇవి కూడా లైట్గా వేగాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు పులిహారకి మనం ఇంగు కంపల్సరీ వేసుకోవాలి. ఇంగు కూడా వేసుకుందాం, ఒక అర స్పూన్ ఇంగువ. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇంకా ఇప్పుడు తాలింపు గింజలన్నీ బాగా వేగిపోయినాయి. ఇంకా మనం పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం చల్లార్చి పెట్టిన అన్నం మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు మనం చల్లార్చిన అన్నం అంతా వేసేసుకొని నిమ్మకాయ రసం పైన వేసుకుందాం. అడుగున సాల్ట్ ఉంది కదా, అది మొత్తం కరిగేలాగా ఇట్లా కలిదిప్పేసేసుకొని మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకుందాం. మనం అన్నం రెడీగా పెట్టుకుంటే నిమ్మకాయ పులిహోర చేయడం చాలా ఈజీ అన్నమాట. ఇప్పుడు దీంట్లో
ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. నిమ్మకాయ రసం కూడా కరెక్ట్గా సరిపోతుంది. చాలా పోతే ఇంకో హాఫ్ చెక్క నిమ్మకాయ రసం కూడా పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుంది.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన నిమ్మకాయ పులిహోర రెడీ. ఈ పులిహోర లంచ్ బాక్స్లోకి చేయడం చాలా సింపుల్ అండ్ ఈజీ. అట్లాగే మనకి ప్రసాదాలకు కూడా ఒక ప్రసాదం కింద ఈ నిమ్మకాయ పులిహోర చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.